దెబ్బగా ఉంటుంది, ఎందుకంటే అందరూ ఒక్కసారి పోతున్నారు, అందరూ సంక్రాంతికి రిలీజ్ అవుతుంది. సో ఈసారి మాత్రం మంట పుట్టించింది సినిమా మాత్రం. సో ట్రైలర్ చూసే ట్రైలర్ కూడా ఎక్స్ట్రీమ్గా ఉంది. నేను ఇందాక ట్రైలర్ చూసినప్పుడు గూస్ బంప్స్ వచ్చాయి, హాల్లో చూస్తే మాత్రం గూస్ పింపుల్స్ వస్తాయి.
వాళ్ళు ఏం లేదు, అంతా చూస్తా అంటున్నారు కదా.
చూస్తాను, నువ్వు చూసి ట్రైలర్ చూసావా? NTR ఫ్యాన్స్ పక్కన ఉంటే తొక్కలేసి కొడతారు నేను.
ఆ.
ఇంకా
జాన్వీ కపూర్ ఎలా అనిపించింది సినిమాలో?
జాంగ్ శ్రీదేవి కూతురు కాబట్టి ఆ మాత్రం ఉంటుంది ఇప్పుడు. ఎక్స్పోజింగ్స్ కానీ, లేకపోతే ఆ మాటలు కానీ, లేకపోతే ఆ డైలాగ్ యాక్షన్ కానీ చాలా బాగుంది. దీంట్లో అయితే కామెడీ రోల్ కూడా NTR మొత్తం 2 రోల్స్ ఉన్నాయి దీంట్లో. సో ఒకటి ఏంటంటే భయం భయం భయంతో ఉంటాడు, ఇంకోటి ఏంటంటే బాగా అగ్రెసివ్నెస్తో ఉంటాడు. సో భయం భయంతో ఉన్నప్పుడు క్యారెక్టర్ పెద్దగా పండదు, అగ్రెసివ్నెస్తో ఉన్నప్పుడు క్యారెక్టర్ మాత్రం బాగా పండిపోతుంది.
సైఫ్ అలీ ఖాన్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
రక్త చరిత్ర సినిమా చూసావు నువ్వు?
చూడలేదు.
సో చూసి మాట్లాడు ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో.
సో ట్రైలర్ కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు, కానీ కొంచెం అంత అంచనాలు మించలేదు ట్రైలర్ అనేది అంటున్నారు ఫ్యాన్స్.
ఇప్పుడు నీ ఉద్దేశం నీది, వేరే వాళ్ళ ఉద్దేశం వేరే వాళ్ళది. నువ్వు ఫ్యాన్స్ నిన్న హైయెస్ట్ వ్యూవర్షిప్ ఏది అనుకున్న సాంగ్స్లో, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సాంగ్స్లో 107 మిలియన్స్ వ్యూవర్షిప్ వెళ్ళింది ఒక సాంగ్, దేవరా సాంగ్స్.
దేవరా.
సో అంత వ్యూవర్షిప్ ఉన్నప్పుడు నువ్వు సాంగ్ ఎక్స్పెక్టేషన్ బాగాలేదంటే చాలా తప్పు.
బ్రో, ఇప్పుడు దేవరలో హీరోయిన్ ఒక డైలాగ్ ఉంటుంది కదా, సో రూపం వచ్చింది కానీ రక్తం రాలేదని, అది ఎలా అనిపించింది?
వాడు NTR మీరు చెప్పినట్టు, నేను చెప్పినట్టుగా NTR 2 క్యారెక్టర్స్ ఉన్నాయి. ఒకటేమో పప్పు శుద్ధ NTR, ఒకటి ఏంటంటే పవర్ఫుల్ NTR. సో ఆ డైలాగ్ ఏంటంటే పప్పు శుద్ధ ఎన్టీఆర్ది, ఈ డైలాగ్ పడాల్సిన చోట పడితే అదేంటంటే పవర్ఫుల్ ఎన్టీఆర్ది.
చాలా తమ్ముడు.
లాస్ట్లో మాత్రం NTR ఎండింగ్ వచ్చినప్పుడు ఒక షార్క్ మీద ఇలా పైకి ఎగురుకుంటూ వస్తాడు, అదైతే mind blowing bro.
So shorts ఎలా అనిపించింది మొత్తం ఓవరాల్?
బట్ నాకైతే ఇంకా కొంచెం ఉంటే బాగుండేది అనిపిస్తుంది నాకు కూడా, ఎందుకంటే జనాలు చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు దేవర మీద. ఎందుకంటే కంబ్యాక్ ఇవ్వడానికి చాలా టైం పట్టింది NTR గారికి. సో ఈ ఒక 6-5 ఇయర్స్ అవుతుంది కంబ్యాక్ ఇవ్వడానికి. సో మరలా ఇప్పుడు RRR తర్వాత కంబ్యాక్ వస్తున్నప్పుడు జనాలు చాలా ఎక్స్పెక్టేషన్స్ హైలో పెట్టుకుంటారు. సో డెఫినెట్గా ఇంకొంచెం మంచిగా ఎడిటర్స్ చేస్తే బాగుండని నాకు అనిపిస్తుంది.
సో రికార్డ్స్ బద్దలు కొడుతుందా ఫైనల్?
అంత సినిమా లేదు బ్రో, అంత సినిమా లేదు.
ఎందుకంటారు?
ఎందుకంటే రీసెంట్ కల్కి వచ్చింది, అందరూ చూశారు. ఆ సినిమాలో ఏమీ లేదు, మీ అందరూ తెలుసు. కల్కి సినిమాలో అసలు ఏం లేదు, ఏమీ లేకపోయినా సరే 1000 కోట్లు కొట్టింది అందరూ అంటున్నారు. ఆ డప్పేసుకుంటున్నారో లేకపోతే నిజం అర్థం కావట్లేదు. సో ఈసారి కూడా అట్నే చేసుకుంటారేమో, ఎందుకంటే పెద్ద హీరో కాబట్టి.
సో హాలీవుడ్ వాళ్ళు
సో ఇప్పుడు పాన్ ఇండియాగా సెట్ అవుతాడా? పాన్ ఇండియా సెట్ అవుతాడా?
NTR always better actor bro, better than all actors.
ట్రైలర్లో కొంచెం డ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేశారు, డ్యాన్స్ ఒకటి లేదు, మొత్తం డైలాగ్ వర్షన్ ఉంది అనేసి కొద్దిగా డిసప్పాయింట్.
ఎన్టీఆర్కి నువ్వు డ్యాన్స్ నేర్పిస్తున్నావా? అన్న ట్రైలర్లో ఉన్నా లేకపోయినా సరే ఫ్యాన్స్ అందరికీ తెలుసు, NTR డ్యాన్సు అందరికీ తెలుసు.
ట్రైలర్లో లేదు ఆ డ్యాన్స్ స్టెప్స్ కానీ.
ఆయన సింగిల్ టేక్ ఆర్టిస్ట్. సో డెఫినెట్గా ఆయన మించి డాన్సర్ తెలుగు ఇండస్ట్రీలో ఎవరు లేరు, ఇంక్లూడింగ్ బన్నీ.
సో ఫైనల్గా మూవీ ఎలా రాబోతుంది, ఫ్యాన్స్ హంగామా ఎలా ఉండబోతుంది?
రిలీజ్ అయినప్పుడు వస్తావు నువ్వే.